మీరు కొనుక్కుండేటప్పుడు 1-10 చుట్లు ఆలోచించుకుని కొనుక్కోవాలండి. తెలుసున్న వ్యక్తిని తీసుకొచ్చి ఒక 4 పూటలు ఉండి పాలు తీసుకుని చూసుకుని తీసుకుని వెళ్ళాలండి. రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది కాకినాడ జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. మా దగ్గర ఎప్పుడు కూడా 365 రోజులు కూడా A1 quality గల ప్యూర్ murra గేదెలు ఉంటాయండి. పాలు వచ్చేసి రోజు మీద 10 లీటర్లు కానించి 16 లీటర్లు పాలు ఇచ్చే రకం ఉన్నాయండి మా దగ్గర. ఇప్పుడు కొత్తగా దిగిన లోడండి. ముందు ధరలు అయితే 90,000, 1,50,000 చెప్పాను. తర్వాత అయితే 1,00,000, 1,60,000 చెప్పాను. ఇప్పుడు గేదెలు అయితే 1,20,000 కానిచ్చి 1,00,000 రూపాయలు కానించి 1,20,000 కానించి 1,60,000 దాకా ఉన్నాయండి మా దగ్గర. అయితే ఒకటి dairyfarm పెట్టుకునే వాళ్ళు కానీ, పెట్టబోయిన వాళ్ళు కానీ, డైరీ జరుగుతూ ఉన్నవాళ్ళు కానీ, కొత్తగా పెట్టుకునే వాళ్ళు కానీ నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది. నెంబర్ కాల్ చేసి మీరు అడగండి, మీకు ఏ సలహా కావాల్సిన నేను చెప్తాను. అంతేగాని మీకు కొద్దో గొప్ప అనుభవం ఉండాలా, అనుభవం ఉండి డైరీ పెట్టండి, డైరీ సక్సెస్ చేసుకోండి. ఎప్పుడు కూడా మీరు కొనుక్కుండేటప్పుడు 1-10 చుట్లు ఆలోచించుకుని కొనుక్కోవాలండి. తెలుసున్న వ్యక్తిని తీసుకొచ్చి ఒక 4 పూటలు ఉండి పాలు తీసుకుని చూసుకుని తీసుకుని వెళ్ళాలండి. అదండి రైతు సోదరులందరూ కూడా. ఇప్పుడు మన నూజివీడు నుంచి
రాంబాబు.
రాంబాబు గారు వచ్చారండి. ఆయన మన దగ్గరకు వచ్చి ఓ 4 గేదెలు తీసుకున్నారండి మొత్తం. ఏమండి అంతే కదా, 4 గేదెలు తీసుకున్నారు.
అవునండి.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నూజివీడండి.
నూజివీడు అండి. నూజివీడు ఏ మండలం అండి అది?
కృష్ణా జిల్లా అండి.
నూజివీడు కృష్ణా జిల్లా. ఏమండి ఇప్పుడు వెంకటేశ్వర డైరీ ఫామ్కి వచ్చారు.
అవునండి. అవునండి.
వెంకటేశ్వర డైరీ ఫామ్లో మీకు ఏ ఇబ్బంది కలగలేదు కదండి?
ఏం కలగలేదండి.
ఈనిక్ గేదెలు 2 గేదెలు ఈనిక్ గేదెలు కొనుక్కున్నారు, 2 గేదెలు చీమిడి గేదెలు కొనుక్కున్నారు.
అవునండి.
ఏమండి ఈనిక్ గేదెలు రాత్రి పాలు తీసుకున్నారు,
అవునండి. అవునండి. అవునండి.
ఇంకో గేదెకి రాత్రి పాలు తీసుకున్నారు, మళ్ళీ పొద్దున పాలు తీసుకున్నారు.
అవునండి.
అవునండి, మీరు అనుకున్న పాలు ఇచ్చేయా లేదా?
అవునండి. ఇచ్చినాయి.
ఏమండి మీకేం ఇబ్బంది ఏం పెట్టలేదు కదండి?
ఇచ్చినాయి. ఇబ్బంది ఏం లేదండి.
ఏమండి అంతే కదా.
అంతేనండి.
వెంకటేశ్వర డైరీ ఫామ్లోకి డైరీ పెట్టుకుంటూ వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు అంటారా?
కొనుక్కోవచ్చండి.
కొనుక్కోవచ్చండి, ఇబ్బంది ఏం పెట్టలేదు కదండి.
కొనుక్కోవచ్చు. ఇబ్బంది ఏం లేదు.
మళ్ళీ ఓ చుట్టూ మీరు అడ్రస్ చెప్పండి సార్. మీరు
నూజివీడండి. మరి రాజీవ్ సర్కిల్ దగ్గర dairyfarm అండి.
రాజీవ్ సర్కిల్ దగ్గర dairyfarm.
అవునండి.
మీ పేరు రాంబాబు గారు, నూజీడండి.
అవునండి. అవునండి.
ఏమండి ఈ అబ్బాయి బీహార్ అబ్బాయి అండి.
అవునండి.
అతను బీహార్ అబ్బాయి అండి.
బీహార్ అబ్బాయి అండి. ఈ అబ్బాయిని చూసి తీసుకున్నామండి.
అగోండి, ఆ ఇద్దరు అబ్బాయిలు కారు వేసుకుని వచ్చారండి. అలా పెట్టు. రేట్లు చాలా రీజనబుల్గా ఇచ్చాను. 6 అన్నకాడికే ఇచ్చాను. నా ఫామ్కి రండి, నా ఫామ్కి వచ్చి తీసుకోండి, మీకు ఏ ఇబ్బంది కలగదు అని సెట్ చేసి నేను రీజనబుల్గా ఇచ్చి రాత్రి రూమ్ ఇచ్చి అన్ని విధాలా చూసి వీరికి 4 గేదెలు ఇచ్చానండి నేను. ఏమండి అంతే కదా?
అవునండి, అవునండి.
మీకు అన్నీ మంచిగా ఇచ్చానండి.
మంచిగానే ఇచ్చారండి.
ఇప్పుడు రేట్లు కూడా మీకు రీజనబుల్గా ఇచ్చాను కదా.
రీజనబుల్.
పాలు కూడా మీరు అనుకున్నట్టు మామూలుగా 8 లీటర్ల పాలు అయ్యి గేదెల్లో ఇచ్చానండి మీకు.
అవును, అయ్యే ఇచ్చారండి.
ఏమండి అంతే కదా?
అవునండి,
ఇప్పుడు మీరేమన్నారంటే ఏమంటే లీటర్ ఎక్కువ ఇవ్వచ్చు, లేదా లీటర్ తక్కువ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదండి, మాకు సైజు క్వాలిటీ నచ్చిందండి అని చెప్తే చెప్పారు.
అవునండి, అవునండి.
అవునండి. ఇదిగోండి, ఇది క్వాలిటీ చూడండి, పాలు ఎన్ని అవుతాం. ఇది క్వాలిటీ చూడండి, పాలు ఎన్ని పాలు అవుతాం. అదేవిధంగా ఇది చూడండి, ఇది చూడండి, ఇదైతే ఇంకా 10 రోజులు ఉంటుందండి. ప్రెగ్నెంట్ అవడానికి 10 రోజులు ఉంటుందండి ఇది. ఇదైతే ప్రెగ్నెంట్ అవడానికి 6 రోజులు ఉంటుందండి ఇది. అదేవిధంగా ఇది ప్రెగ్నెంట్ అవడానికి అయితే 15 రోజులు టైం తీసుకుంటుందండి. 15 రోజులు కానీ 20 రోజులు కానీ ఉంటుందండి. నెంబర్ 1 క్వాలిటీ అండి. సైజు చూడండి గేదెకి. ఎలా రా బాబు, ఎలా రా, ఎలాగ వచ్చి ఇక్కడికి వచ్చింది. సైజు చూడండి గేదెని. రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం, మా షెడ్డి హైవేలో అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.